హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన చిన్న వడియాలు బెండకాయ పులుసు అండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందైతే కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. చిన్న వడియాలు అయితే వేసుకొని సిమ్లోనే వేయించుకోండి. మళ్ళీ హైలో పెడితే మాడిపోతాయి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. చూసారా, అయితే ఏగిపోయినాయి. ఏగిపోయినాయి అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ప్లేట్లోకి తీసుకున్నాక అదే ఆయిల్ అయితే మళ్ళీ వేడి చేసుకుని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని అయితే వేయించేసుకోండి. అలాగే ఉల్లిపాయ టమాటా పేస్ట్ అండి. నేనైతే ఒక టమాటా ఒక నాలుగు ఉల్లిపాయలు అయితే పేస్ట్ ఆడేసుకున్నాను. అది కూడా వేసేసుకుని అయితే వేయించుకోండి. అది కూడా కొంచెం వేగాక ఉప్పు కూడా వేసుకుని వేయించుకోండి. అది కూడా ఒక ఐదు నిమిషాలు వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే వేయించేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఎగిపోయి రెండు గరిటెల కారం అయితే వేసుకోండి. మీరైతే ఎంత కారం తింటారో దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే పులుసుకి తగ్గ కారం అయితే వేసాను. పులుసులకి ఎప్పుడు కారం ఎక్కువే ఉండాలండి, మరీ తక్కువైన పులుసు అయితే బాగోదు. అలాగే బెండకాయ ముక్కలు కూడా వేసుకుని అటు ఇటు కలిపేసుకోండి. అలాగే మనం వేయించుకున్న చిన్న వడియాలు కూడా వేసేసుకుని వేయించుకోండి. అది కొంచెం అటు ఇటు కొంచెం సేపు కలుపుకొని చింతపండు అయితే నానబెట్టుకుని ఇలా రసం తీసుకుని ఉంచేసుకోండి. అందులో కూడా ఆ రసం అయితే వేసేయండి. చింతపండు రసం కూడా వేసేయండి. కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ అయితే వేసేయండి. ఇలా వేసేసుకోండి, అంతేనండి. చింతపండు రసం వేసుకున్నాక గరిటె పెట్టుకుని అటు ఇటు కలిపేసుకుని అయితే ఒక ఒక ఇరవై నిమిషాలు అయితే పులుసు మరిగిపోతే అంతేనండి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుని మూత పెట్టేసుకోండి. అంతేనండి, పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒక ఇరవై నిమిషాల తర్వాత అయితే మూత తీ ఇరవై నిమిషాలు అయిపోయాక మూత తీసి చూడండి, ఇలా మరుగుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చిన్న వడియాలు బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే మా నానమ్మ అమ్మమ్మ స్టైల్ అండి ఈ పులుసు. మీ అమ్మమ్మ మీ నానమ్మ ఇలా పులుసులు చేస్తే పక్కా కామెంట్ అయితే చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.